మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కేసీఆర్ గారి పోరాట పటిమతోటి ఇవాళకి దశాబ్ద కాలం క్రితం నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చుకున్న గొప్ప రోజు ఇది. ఏదైతే తెలంగాణ ప్రజలు వారి ఆకాంక్ష నెరవేర్చే దిశగా కేసీఆర్ గారు తెలంగాణను బంగారు తెలంగాణ మార్చడానికి అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. కాకపోతే పది సంవత్సరాల సుదీర్ఘ పాలన తర్వాత ప్రజలు ఓసారి మార్పు కావాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఆరు గ్యారంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు అడుగడుగునా తెలంగాణ ప్రజలను దగా చేస్తూ ఎక్కడి గ్యారంటీలను అక్కడనే పెట్టి ఈరోజు మార్పు మార్పు పేరుతోటి తెలంగాణ రాష్ట్ర చిహ్నాలను మార్చడం కావచ్చు, టీఎస్ ఉన్నదాన్ని టీజీగా మార్చడం కావచ్చు, ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం ఈ రోజున కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు ప్రాణాలకు తెగించి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం, సాధించిన తెలంగాణను పది సంవత్సరాల కాలంగా అనేక రంగాలలో అద్భుతంగా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మేమందరం ఈ సందర్భంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకత్వాన్ని ఒకటే కోరుకుంటా ఉన్నాం. మీరు దయచేసి తెలంగాణను ముంగడికి తీసుకుపోకపోయినా పర్లేదు, కానీ తిరిగి వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పి తెలంగాణ ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ, మా ధర్మపురి పట్టణ మండల ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు.